V Gold trusted gold buyers. మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకు కొనబడును.
నమస్తే, welcome to iDream. నేను మీ ఝాన్సీ. అయితే రీసెంట్గా ట్రంప్ ఎన్నికైన తర్వాత చాలా మార్పులు అయితే జరుగుతున్నాయి. H one B, L one వీసాల మీద వెళ్ళిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో ఆటో ఎక్షన్ ఎక్స్టెన్షన్ ఆప్షన్ అనేది స్టాప్ చేసినట్టుగా తెలుస్తుంది. మరి దీనివల్ల మనకి ఎలా, ఇండియన్స్కి కానీ ఇంకా ఏ దేశం వాళ్ళకైనా ఎలాంటి ప్రభావాలు ఉంటాయి, దాన్ని నెక్స్ట్ మనం ఏ స్టెప్స్ తీసుకుంటే మంచిది, ఇవన్నీ డిస్కస్ చేద్దాము. ప్రస్తుతం మనతో ఉన్నారు రమేష్ కన్నెగంటి గారు, founder and executive director of Center for Human Security Studies. ఈ విషయంపై క్లుప్తంగా మనం అడిగి తెలుసుకుందాం. నమస్తే రమేష్ గారు, ఎలా ఉన్నారండి?
నమస్తే ఝాన్సీ గారు. యా, Thank you అండి. Doing good. Thank you very much for inviting me to iDream, and this is my first interview with you. So I hope we're going to do well in the near future.
Okay, so Trump గారు తీసుకున్న ఈ డెసిషన్ వల్ల మన ఇండియన్స్కి ఎలాంటి ప్రభావం ఉంటుందండి? ఇప్పుడు గ్రీన్ కార్డ్ మీద ఇది ఎఫెక్ట్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయా? మరి వాళ్ళు ఫర్దర్గా ఎలా ప్రొసీడ్ అయితే మంచిది అంటారు?
Okay, that's a very important question. iDream ప్రేక్షకులు ముఖ్యంగా ఆంధ్ర, తెలంగాణ నుంచి కానీ, non resident Indian settled in the United States of America కానీ, they will watch iDream, right? It's a very popular social media or YouTube channel you know.
అవును.
So given this backdrop, I would like to explain the forty seventh president of the United States of America, Donald Trump. ఆయన ప్రమాణ స్వీకారం చేయంగానే అమెరికాలో వైట్ హౌస్, అమెరికా అధ్యక్ష భవనంలో ఆయన ఒక వంద ఎగ్జిక్యూటివ్ ఆర్డర్స్, హండ్రెడ్ ఎగ్జిక్యూటివ్ ఆర్డర్స్ని రిలీజ్ చేశారు. అందుట్లో ఒక ఎగ్జిక్యూటివ్ ఆర్డర్ ఏంటంటే, అమెరికాలో ఉన్న స్టూడెంట్స్ ఎవరైతే ఉన్నారో F one students, F one నుంచి హెచ్ వన్ బికి, హెచ్ వన్ బి నుంచి P R, permanent resident slash green card, ఈ ప్రాసెస్ ఉంది చూడండి మేడం. ఈ ప్రాసెస్కి టైం పడుతుంది.
అవును.
మీరు తప్పకుండా రండి, భారతదేశం నుంచి కానీ ప్రపంచంలో ఏ దేశం నుంచి అయినా. U S A is called land of opportunities, land of immigrants. వేరే వేరే దేశాల నుంచి వచ్చి ఇక్కడ సెటిల్ అవుతున్న వాళ్ళకి అమెరికా తప్పనిసరిగా ఆ స్వర్గధామంలాగా పనిచేస్తుంది.
ఓకే.
మీ యొక్క ఆర్థికంగా, సాంస్కృతిక పరంగా, వ్యాపార పరంగా అభివృద్ధి చెందటానికి, మంచి స్టాండర్డ్ ఆఫ్ లివింగ్ కావటానికి మీరు అమెరికా వస్తున్నారు. We welcome you, no problem at all. But only one thing is, నా ప్రెసిడెన్సీలో దొంగ సర్టిఫికేట్లు, తప్పు డాక్యుమెంట్లు, షార్ట్ కట్లు చెల్లవు. ఇదివరకు నా పా పోత అంటే పాత పూర్వపు ప్రెసిడెంట్ జో బైడెన్ గారు అయితే డెమోక్రటిక్ పార్టీ ప్రెసిడెంటు, ఆయన టైంలో ఇష్టారాజ్యంగా మీరు హ్యాపీగా ఉన్నారు. నేను మాత్రము ఎవరిని ఉపేక్షించను, ఎవరిని క్షమించను. దయచేసి మీరు please keep your legal documents ready when my officers called ICE, I C E. ICE అంటే చల్లగా ఉంటుంది కదా జనరల్గా ఐస్ అంటే. ఈ విషయంలో మటుకు చల్లగా ఉండరు మా వాళ్ళు, చాలా వేడి వేడి వాతలు పెడతారు. ఐస్ అంటే Immigration and Customs Enforcement Agency officers అనమాట.
Okay.
I C E, that is part of Department of Homeland Security అని. అమెరికాలో ట్విన్ టవర్స్ కూలిపోయిన తర్వాత రెండు వేల ఒకటి సెప్టెంబర్ పదకొండున ఒసామా బిన్ లాడెన్ వెళ్ళి ట్విన్ టవర్స్ని కొట్టేస్తే కూలిపోయినాయి. అందుట్లో చాలా వేల మంది అమెరికన్స్తో పాటు వేరే ఫారిన్ నేషనల్స్ కూడా చనిపోయారు. అప్పటి నుంచి అమెరికాలో జాతీయ భద్రతని కాపాడుకోవటం కోసం, నేషనల్ సెక్యూరిటీ ఆఫ్ అమెరికా కోసం కొత్తగా డిపార్ట్మెంట్ ఆఫ్ హోమ్ల్యాండ్ సెక్యూరిటీ అని స్టార్ట్ చేశారు.
ఓకే.
ఆ డిపార్ట్మెంట్ ఆఫ్ హోమ్ల్యాండ్ సెక్యూరిటీలో ఒక వింగ్ ఏంటంటే ఐసిఈ, అంటే Immigration and Customs Enforcement Agency.
Okay.
ఆ ఐసిఈ వాళ్ళు వచ్చి మీరు ఏ దేశం నుంచి వచ్చారు, ఇండియా నుంచి వచ్చారా, బంగ్లాదేశ్ నుంచి వచ్చారా, పాకిస్తాన్ నుంచి వచ్చారా, సౌదీ అరేబియా నుంచి వచ్చారా, చైనా నుంచి వచ్చారా, ఏ దేశం అయితే ఆ దేశం మీ డాక్యుమెంట్స్ చెక్ చేస్తారు. నెంబర్ వన్, మీకు సంబంధించిన డాక్యుమెంట్స్ అన్నీ ఫేకా, దొంగ సర్టిఫికెట్లు పెట్టేమన్నా వచ్చారా, లేదా పాస్పోర్ట్ పరిమితి అయిపోయిన తర్వాత కూడా మా అమెరికాలో ఉంటున్నారా, వీసా పరిమితి అయిపోయిన తర్వాత కూడా మా అమెరికాలో తలదాచుకుంటున్నారా, ఒక పని చేద్దామని చెప్పొచ్చి ఇంకో పని చేస్తున్నారా ఇక్కడ.
అలా చాలా మంది ఉంటారు కదా.
చాలామంది రకరకాలు నానాజాతి సమితి ఉంటుంది. ఆ రకరకాల నానాజాతి సమితిని జల్లెడ బట్టి మంచి వాళ్ళైతే సత్కరిస్తాము, మాకు ఏమాత్రం తేడాగాళ్ళు అనిపించింది అనుకో మేము ఉపేక్షించము, మిమ్మల్ని బలవంతంగా మా మిలిటరీ ఫ్లైట్ ఎక్కించి మిమ్మల్ని మీ దేశంలో దించేస్తాము విత్ సంకెళ్ళు అనేది ఇప్పుడు జరుగుతున్న విషయము between America and India and many other countries.
Other countries, yes.
ఇది మేడం ఝాన్సీ మేడం గారు, this is the backdrop, this is the background. మనము we are having a conversation on seventh of February twenty twenty five in Hyderabad in iDream Studios.
Okay.
This is the context.
And ఇంకొక Reason ఏంటండి బిహైండ్ this ఈ H one B L one B వీసాలు ఏవైతే ఉన్నాయో ఆటో ఎక్స్టెన్షన్ ఆపడం వెనక మెయిన్ మోటివ్ ఏంటి?
చెప్తాను చెప్తాను ఇప్పుడు జనరల్గా ఆటోమేటిక్గా మీరు అమెరికా వచ్చి అమెరికాలో ఎఫ్ వన్ స్టూడెంట్ వీసా తీసుకొని ఎఫ్ వన్ నుంచి ఎంఎస్ పూర్తయిపోయిన తర్వాత, మాస్టర్ ఆఫ్ సైన్స్ పూర్తయిపోయిన తర్వాత హెచ్ వన్ బికి మీరు అప్లై చేసుకుంటారు, అంటే వర్క్ పర్మిట్కి.
ఓకే.
ఇక్కడి నుంచి ఇక్కడికి వెళ్తాం ఆటోమేటిక్. అక్కడి నుంచి ఒక అమ్మాయినో అబ్బాయినో పెళ్లి చేసుకోవటం, అక్కడే ఉండిపోవటం, పర్మనెంట్ రెసిడెంట్గా గ్రీన్ కార్డ్ తీసుకొని ఆ ప్రాసెస్ ఇవన్నీ జనరల్గా మొన్నటి వరకు. అమెరికా పుట్టింది పదిహేడు వందల ఎనభై తొమ్మిదిలో. American birthday fourth July seventeen eighty nine, అంటే first president of the United States of America.
Okay.
అప్పటి నుంచి ఫార్టీ సెవెంత్ ప్రెసిడెంట్ ఇప్పుడు రెండు వేల ఇరవై ఐదు జనవరి ఇరవయో తారీఖున డొనాల్డ్ ట్రంప్. ఈ రెండు వందల యాభై సంవత్సరాల ఈ అమెరికా చరిత్రలో ఈ స్టూడెంట్ వీసా నుంచి H one B, H one B visa నుంచి permanent resident or green card అనేది ఆటోమేటిక్గా జరుగుతూ వచ్చిన మాట వాస్తవము.
జనరల్ ప్రాసెస్ లాగా అయిపోయింది.
జనరల్ ప్రాసెసింగు, పెద్ద దానికోసం ఎరగబడి కష్టపడాల్సిన అవసరం లేదు అనేది ట్వంటీ ట్వంటీ ఫైవ్ జనవరి పంతొమ్మిది వరకు నడిచింది. జనవరి ఇరవై ట్వంటీ ట్వంటీ ఫైవ్ నుంచి సీన్ రివర్స్ అయిపోయింది.
అవును.
ఏంటంటే నువ్వు ప్రతిదానికి you are accountable, you are transparent, you should have proper legal documents, you should not పప్పులు ఉడకు అని మన తెలుగులో అంటాం కదా, పిచ్చి పిచ్చి డాక్యుమెంట్లు పెట్టి మా కళ్ళల్లో కారం కొట్టి ఏదో నాలుగు మంచి మాయమాటలు చెప్పి మమ్మల్ని బుట్టలో వేసుకోలేరు మీరు.
<laughs>
ఇప్పుడు వరకు మీరు అమెరికాలో మేము మీరు చెప్పిన దానిలా విన్నాము, ఇప్పుడు మట్టుకు proper verification, proper clarification, proper reasoning అడుగుతాం. If you fail to submit, if you fail to answer, if you fail to produce the documents that are required, will immediately deport you. అంటే బలవంతంగా ఇలా ఎత్తి లేపి ఫ్లైట్లో కూర్చోబెట్టి ఆ నుంచి మేము మీ ఫ్లైట్లో పంపించేస్తాము అనేది సందేశం మేడం.
పంపించేస్తారు.
ఈ ఆటోమేటిక్ ఎక్స్టెన్షన్ అన్నారు, ఆటో ఎక్స్టెన్షన్ అంటున్నారు మీరు, లైక్ అటానమస్ వెహికల్ లాగా.
ఆటో ఎక్స్టెన్షన్.
ఆటో ఎక్స్టెన్షన్ ఏంటంటే ఇప్పుడు చెప్పిన ప్రాసెస్లో మొన్నటి వరకు జరిగింది.
<laughs>
ఇప్పుడు ఏంటి, ఏ స్టేజ్కి ఆ స్టేజే. నువ్వు ఎఫ్ వన్ స్టూడెంట్ వీసా తీసుకొని వచ్చావు అమెరికా, ఫస్ట్ ఆ పని చూడు. నువ్వు నువ్వు స్టూడెంట్ వీసా మీద అమెరికా వచ్చి ఏ నేను పార్ట్ టైం జాబ్ చేస్తాను, బయటికెళ్ళి క్యాంపస్ బయటికెళ్ళి పనిచేస్తాను, డిపార్ట్మెంట్ స్టోర్లో పనిచేస్తాను, గ్యాస్ ఛాంబర్ గ్యాస్ స్టేషన్లో పనిచేస్తాను, వేరే వేరే పనులు చేస్తానంటే కుదరదు. నువ్వు ఏ పని మీద వచ్చావో ఆ పని చేయి.
ఓకే.
ఆ పని అయిన తర్వాత ఏమన్నా నీకు ఏమన్నా టైం మిగిలిందనుకో, ఆ టైంలో రూల్స్ ప్రకారం నడుచుకో.
పార్ట్ టైం ఏదైనా చేసుకోవాలంటే యాజ్ పర్ అమెరికా గైడ్ లైన్స్ ప్రకారం నడుచుకోవాలి.
రూల్స్ ప్రకారం నడుచుకో. అంటే రెండు ఉంటాయి మేడం. ఒకటేమో కంపల్సరీ ప్రాక్టికల్ ట్రైనింగ్ లేదా క్లాస్ రూమ్ ప్రాక్టికల్ ట్రైనింగ్ అనుకోండి, లేదా కంపల్సరీ ప్రాక్టికల్ ట్రైనింగ్ అనుకోండి. ఇంకోటేమో ఓపీటీ, ఆప్షనల్ ప్రాక్టికల్ ట్రైనింగ్. ఈ ఓపీటీ క్యాంపస్లో చేసుకోవచ్చా బయట చేసుకోవచ్చా అనే దానికి డిఫరెంట్ డిఫరెంట్ పారామీటర్స్ ఉన్నాయి. ఎన్ని గంటలు చేయొచ్చు, లేదా పార్ట్ టైం జాబ్ ఓపీటీ కాకుండా ఇంకేమైనా పార్ట్ టైం జాబ్ చేయొచ్చు అంటే మొన్నటి వరకు చెల్లింది. బైడెన్ ఉన్నప్పుడు జో బైడెన్ ఇంత ముందర ప్రెసిడెంట్, అంత ముందర బరాక్ ఒబామా, అంత ముందర డెమోక్రటిక్ ప్రెసిడెంట్ నుంచి బిల్ క్లింటన్, వీళ్ళు ఉన్నప్పుడు చెల్లింది. ఇప్పుడున్న ప్రెసిడెంట్ ఎవరు? Republican party president. Republican party president Donald Trump. వీళ్ళ ఎన్నికల గుర్తు వీళ్ళ ఏంటంటే ఎలిఫెంట్. డెమోక్రాటిక్ పార్టీ యొక్క ఎన్నికల గుర్తు ఏంటి అంటే గాడిద, లే అంటే డాంకీ. ఎందుకు? ఇదేమో ఎలిఫెంట్ రిపబ్లికన్ పార్టీ, ఇదేమో donkey Democratic Party. What does it indicate? ఏం చెబుతుందంటే ఈ డెమోక్రటిక్ పార్టీలో ఉన్నవాళ్ళు చిన్న సన్నకారు, మధ్యతరగతి, ఒక రకంగా లో ఇన్కమ్, మిడిల్ ఇన్కమ్, లిబరల్స్, బాగా చదువుకున్న వాళ్ళు, మైనారిటీసు, వీళ్ళందరూ ఈ డెమోక్రటిక్ పార్టీకి మద్దతుదారులు.
ఓకే.
ఈ రిపబ్లికన్ పార్టీకి ఎవరు మద్దతుదారులు అంటే బాగా డబ్బులు ఉన్నవాళ్ళు, orthodox, conservative, God fearing, Bible belt states.
రిచ్ ఉన్న
ఇండియాలో కౌ బెల్ట్ స్టేట్స్ అంటారు. అంటే ఉత్తరప్రదేశ్, బీహారు, నార్త్ ఇండియాలో కొన్ని ఏరియాస్. అట్లానే అమెరికాలో టెక్సస్, అలబామా, తర్వాత అట్లాంటా, ఇలా కొన్ని స్టేట్స్ బైబిల్ బెల్ట్ స్టేట్స్ అంటారు. అంటే Jesus Christ is the only, అంటే God and we are everything to Jesus Christ అన్న దాంతో కొంత కన్జర్వేటివ్ ఆర్థోడాక్స్ క్రిస్టియన్స్ ఉంటారు.
okay
Anglo Saxon white race, white supremacy, plus big business houses like Elon Musk, Bill Gates, Mark Zuckerberg, తర్వాత మన అమెజాన్, తర్వాత ఇంకా అదర్ కంపెనీస్. ఈ కంపెనీస్ ఏవైతే ఉన్నాయో వీళ్ళు బాగా డబ్బులున్న వాళ్ళు, ఇన్ఫ్లుయెన్సర్స్, వీళ్ళందరూ రిపబ్లికన్ పార్టీకి సంబంధించిన వాళ్ళు, అంటే ఎక్కువ మంది. ఇక్కడ కన్జర్వేటివ్, ఇక్కడ లిబరల్ పార్టీ అంటే డెమోక్రటిక్ పార్టీ. ఇదేమో బ్లూ కాలర్ వర్కర్స్ ఎక్కువ ఉన్నారు, ఇక్కడేమో బాగా డబ్బులు ఉన్న వాళ్ళు ఉన్నారు. ఇప్పుడు ట్రంప్ ఎక్కడి నుంచి వచ్చాడు? Business man, rich powerful business man. ఆయన ఆలోచనలు, ఆయన పని విధానము, ఆయన మైండ్ సెట్ వీళ్ళకి వీళ్ళకి దగ్గరగా ఉంటుంది.
అంతా డిఫరెంట్ గానే
ఏది రిపబ్లికన్ పార్టీ దగ్గరగా ఉంటుంది. ఈ డెమోక్రాట్స్కి అసలు పడదు ఈయనంటే. లెస్బియన్, గే, బైసెక్షువల్, ట్రాన్స్జెండర్ వీళ్ళకి ఎటువంటి పరిస్థితుల్లో అబ్బాయి అమ్మాయి మాత్రమే పెళ్లి చేసుకోవాలి కానీ అబ్బాయి అబ్బాయి పెళ్లి చేసుకోకూడదు, అమ్మాయి అమ్మాయి పెళ్లి చేసుకోకూడదు అనే చట్టం తీసుకొచ్చేసాడు మనోడు. అమెరికాలో ఓన్లీ రెండు సెక్స్లు మాత్రమే ఉండాలి, male or female, no transgender. మేము అసలు ఉపేక్షించము, ఒక తన్నుదంతం అని డొనాల్డ్ ట్రంప్ అంటున్నాడు.
ఓకే.
అంత మొదలు డెమోక్రాట్స్ ఏంటి, ఎవరిష్టం వాళ్ళది, మీరు ఒక మానవుడు, మీరు అబ్బాయా అమ్మాయా, మీరు అబ్బాయి నుంచి అమ్మాయిగా మారుతారా, అమ్మాయి నుంచి అబ్బాయిగా మారుతారా, అది మీ ఇష్టం, మీ వ్యక్తిగత స్వేచ్ఛలోకి మేము రాము అనేది డెమోక్రాట్స్.
చూసారు, ఇక్కడ రెండు మైండ్ సెట్ల మధ్య జరిగే పోరాటంలో భాగంగా ఈసారి రిపబ్లికన్ పార్టీ డొనాల్డ్ ట్రంప్ గెలవటం జరిగింది. కాబట్టి ఆయన ప్రతి చర్య, ఆయన ప్రతి పాలసీ, ఆయన ప్రతి డెసిషను రిపబ్లికన్ పార్టీ ఐడియాలజీకి దగ్గరగా మాత్రమే ఉంటది.
ఇలానే
కానీ మీకు నాకు లేకపోతే వేరే వాళ్ళకి నచ్చే విధంగా నేను ప్రవర్తించను అనేది క్రిస్టల్ క్లియర్గా, నిర్మోహమాటంగా, నిర్భయంగా చెప్పి, నువ్వేమనుకుంటావో నాకు సంబంధం లేదు, this is what I am. అంటే మన పుష్ప యాటిట్యూడ్ ఏంటి?
తగ్గేదేలా అంటారా?
తగ్గేదేలే అని ఇప్పుడు ట్రంప్ అంటున్నాడు.
ఓకే.
నా కాలు నా ఇష్టం, నా కంట్రీ, ఇష్టం ఉంటే ఉండు, కష్టం అయితే పో. This is the way that Donald Trump is trying to tell through his decisions.
అయితే ముందు ముందు ఇంకా చాలా చాలా వినాల్సి వస్తుంది.
చాలా వినాల్సి వస్తుంది, చాలా చూడాల్సి వస్తుంది.
ఉమ్,
మీకు కంటికి ఆ, కనిపించ అంటే బాగోవు, వినటానికి కూడా వినసొంపుగా ఉండవు. So we have to be prepared.
ఉమ్, ఉమ్, ఉమ్.
కాబట్టి నేనేం చెప్తున్నానంటే, I dream ద్వారా చాలామంది ప్రేక్షకులకి, మన తెలుగు వాళ్ళకి, మీరు క్లారిటీ ఆఫ్ థాట్ ఉండాలి. అమెరికా ఎందుకు వెళ్దాం అనుకుంటున్నారు? సరదాగా పక్కన వాళ్ళు వెళ్ళారని వెళ్దాం అనుకుంటున్నారా? లేదా డబ్బులు సంపాదిద్దామని వెళ్దాం అనుకుంటున్నారా? లేకపోతే నాలెడ్జ్ సంపాదిద్దామని వెళ్దాం అనుకుంటున్నారా? అన్ని కలగలిపి అద్భుతంగా మా లైఫ్ ఉంటుంది కాబట్టి అమెరికా వెళ్దాం అనుకుంటున్నారా? వెళ్ళండి, తప్పులేదు. కానీ what we're trying to tell the public is, your dreams are free, but goals have a cost to to pay.
అవును
కలలు కంటూ హ్యాపీ కనండి, కానీ ఆ కలల్ని సాకారం చేసుకునే ట్రావెల్లో కెపాసిటీ ఉండాలి, అడాసిటీ ఉండాలి, సాక్రిఫైస్ ఉండాలి, పర్సివరెన్స్ అంటే పట్టుదల ఉండాలి, డిటర్మినేషన్ ఉండాలి. అన్నిటికీ మించి ఒక ఫారిన్ కంట్రీలో ఆ అడాప్టివ్ నేచర్ ఉండాలి ఆ క్లైమేట్కి, ఆ కల్చర్కి. ఇన్ని తట్టుకొని నిలబడగలను అంటేనే వెళ్ళండి. ఇది ఒక ఎత్తు. రెండో స్టెప్ ఏంటి? నలభై లక్షలు, యాభై లక్షలు లోన్లు తీసుకొని, అమ్మా నాన్నల్ని ఇబ్బంది పెట్టి, ఇక్కడ మార్టగేజ్ అంటే తాకట్టు పెట్టి లోన్లు తీసుకొని, అక్కడ అమెరికా వెళ్ళి, అమెరికాలో ఎంఎస్ చేసిన తర్వాత జాబ్ గ్యారంటీ ఏమైనా ఉందా? లేదు. మరి అలాంటప్పుడు ఆ త్రిశంకు స్వర్గం అంటే డిలేమా లోకి మీ- మీరు వెళ్తా మీ పేరెంట్స్ని కూడా ఎందుకు తీసుకెళ్తున్నారు? తప్పు కదా. మరి దీనికి ప్రత్యామ్నాయం ఏంటి? Doctor Ramesh Kanneganti is not trying to advise the students who wants to go to U S A U S A not to go. I'm not saying don't go. What I'm trying to say is, achieve a scholarship on your own merit by working hard. Go with a merit scholarship. Then there will be no pressure on your parents. There will be no pressure on you because you are getting stipend.
అవును
You can send some money back home to your parents. అమ్మా నాన్న, ఇగో నేను ఇవాళ నీకు ఒక వెయ్యి డాలర్లు పంపించా అంటే ఒక ఎనభై వేలు, ఎనభై ఐదు వేలు You know చక్కగా you know పండగ చేసుకో, ఏదైనా కొనుక్కోండి మీ ఇష్టం వచ్చినట్టు అనే ఒక హ్యాపీగా అలాంటి సీన్ని మనం క్రియేట్ చేయగలిగిన సత్తా ఒక గవర్నమెంట్ స్కాలర్షిప్కి ఉంది.
<laughs> ఓకే. హ్మ్. హ్మ్. హ్మ్.
లేకపోతే ఏమవుతుంది, ఇండియా నుంచి తల్లిదండ్రులు నెలకు అరవై ఐదు వేలు డెబ్బై ఐదు వేలు ఇల్లు పంపించాల్సి వస్తుంది.
అవును.
That is putting lot of pressure.
హ్మ్.
So this is the way that I would like to advise through iDream.
హ్మ్.
Use government scholarship. United States India Education Foundation ఉంది, అబ్దుల్ కలాం ఫెలోషిప్ ఉంది between India and United States, Nehru fellowship ఉంది, హ్యూబర్ట్ హంప్రీ ఫెలోషిప్ ఉంది, ఐవిఎల్పి ఫెలోషిప్ ఉంది.
హ్మ్. హ్మ్.
పోస్ట్ డాక్టరేట్కి, డాక్టరేట్కి, వన్ ఇయర్ అకాడమిక్కి జూనియర్ ఫుల్ బ్రైట్ ఉంది, సీనియర్ ఫుల్ బ్రైట్ ఉంది.
హ్మ్. ఓకే.
ఇన్ని స్కాలర్షిప్స్ ఉన్నాయి కదా, వీటిని ఎక్స్ప్లోర్ చేసి వీటిని గెలుచుకోండి.
హ్మ్. హ్మ్.
If you need any help, Center for Human Security Studies as a research think tank working on internal security, foreign affairs of India with a not for profit, non political, non governmental think tank, we are ready to help students who wants to study abroad on merit scholarships.
హ్మ్. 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 okay. హ్మ్.
This is the thing that I would like to tell the viewers.
okay. నిజంగా అందరికీ అమెరికా వెళ్ళడం అనేది ఒక కలలా ఉంటుంది. ఇక్కడ జాబ్ చే- అక్కడ జాబ్ చేయాలని కానీ, చదువుకోవాలి కానీ, ఎంఎస్ చేయాలి, ఎంఎస్ చేసి రిటర్న్ చేస్తే మంచి ఉంటుంది, లగ్జరియస్ Life ఉంటుంది అనుకుంటారు.
Livelihood, standard of living.
కానీ ఇప్పటి వరకు ఒక లెక్క, ఇంకా ముందు ఒక లెక్క ఉండబోతుంది.
Correct correct చెప్పారు.
కాబట్టి లైఫ్ని రిస్క్ చేసి వెళ్ళొద్దు, ఇక్కడ అప్పులు చేసేసి వెళ్ళొద్దు. మనలో స్టఫ్డ్ క్యాండిడేట్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు వెళ్తే బెటర్ అని చెప్తున్నారు.
కంటెంట్, ఇంటెంట్ బాగుంటే ఆటోమేటిక్గా పిక్చర్ బాగుంటుంది.
ఉమ్. ఓకే, నిజంగా ఈ ప్రికాషన్స్ అన్నీ తీసుకొని వెళ్తే బెటర్ సార్. నిజంగా అక్కడికి వెళ్ళాక మేము చదువుకోవడానికి వచ్చాము, ఇప్పుడు జాబ్ చేస్తామంటే ఒప్పుకునే సిచ్యువేషన్ లేదు కాబట్టి అన్నిటికీ ప్రిపేర్డ్గా ఉండాలి.
అవును అవును
Thank you sir.
Thank you Jhansi గారు. జై హింద్.